Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక ట్రావెల్ బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. మేమైతే ఏలూరు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో మా ఇంటికి వెళ్తున్నాము, కొన్ని పనులు ఉన్నాయి, సో అందుకే వెళ్తున్నాం అనమాట. ఈరోజు బ్లాగ్ చేసి మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించింది, ఇంకా అందుకే ఇప్పుడే స్టార్ట్ చేసా. ఇంకా నేనైతే ఈరోజు సండే అనమాట, కానీ మార్నింగ్ లెవెల్స్ వచ్చింది, ఊరు వెళ్తున్నాం కదా. ఇంక లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని పనులు చేసుకుని చేతనికి ఏమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టి రెడీ చేసి ఇప్పుడే తీసుకెళ్తున్నాము. మేమైతే బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసుకోవాలా, జస్ట్ టీ తాగామంతే. ఇంకా దారిలో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాంలే అనుకుంటున్నాం అనమాట. సో సండే కదా, కొంచెం బయట తిందాంలే అనిపించింది, ఇంకా అందుకే ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. చేతనైతే సరిగ్గా తినడు కదా అని చెప్పేసి వాడికైతే ఓట్స్ ఫీడ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మేమిద్దరం ఇలా రెడీ అయిపోయాము. ఇంకా ముగ్గురం బైక్ మీద స్టార్ట్ అయిపోతున్నాము. క్లైమేట్ అంతా బాగుందిలేండి, చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా, బాగుంది, పీస్ఫుల్గా వెళ్ళొద్దాం అనిపించింది. ఇంకా అందుకే స్టార్ట్ అయ్యాము. కొన్ని వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట, సో అందుకని. అండ్ ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యి ఈవినింగ్ వచ్చేస్తాము.
నాన్న
సో ఇంకా చేతను చేతను ట్రయాంగిల్ చూపిస్తాడంట మీకు, చూడండి.
నాన్న
ట్రయాంగిల్
ట్రయాంగిల్ చూపించు నాన్న.
సరిగ్గా ఏది ట్రయాంగిల్ ఏది పెట్టి సరిగ్గా పెట్టు.
సరిగ్గా పెట్టి ట్రయాంగిల్.
What's that?
ఇటు చూపించు, ఇటు చూపించు
ఏంటది? ట్రయాంగిల్.
సరిగ్గా.
Triangle half
circle, half సర్కిలా?
half circle ఇలాగే, అలాగే హాఫ్ సర్కిల్,
సర్కిల్ ఏది?
అదిగో సర్కిల్. షేప్స్ అన్నీ ఇలా చూపించడం నేర్చుకుంటున్నాడు ఫింగర్స్తో, అందుకే బాగా ఎక్సైటెడ్గా ఉన్నాడు అనమాట చెప్పడానికి. సో మనం ఎక్కడికి వెళ్తున్నాం చేద్దాం చెప్పు.
ఇప్పుడు మనం పల్లెటూరు
పల్లెటూరు.
పల్లెటూరు. ఏ పల్లెటూరు?
పల్లెటూరు పల్లెటూరు
పోనీ
పోణంగి.
పోణంగి కాదు, పోణంగి.
పోణంగి ఎక్కడ ఉంటుంది? ఏ ఊరు పక్కన ఉంటుంది పోణంగి?
ఏ ఊరు పక్కన ఉంటే చెప్పు. పోణంగి
ఇల్లు
ఏలూరు.
ఏలూరు పక్కన పోణంగి వెళ్తున్నాం అనమాట. మాది పోణంగి అనే విలేజ్, ఏలూరు పక్కనే ఉంటుంది. నేను ఎవరికి తెలియదు కదా అని ఏలూరు అని చెప్తుంటాను అనమాట. వీడు మాత్రం పోణంగి అని తెలుసు కదా, పోణంగి ఏ ఊరు వెళ్తున్నాం అంటే పల్లెటూరు వెళ్తున్నామంట. బాయ్ చెప్పు, వెళ్ళొస్తాం, మీకు కూడా చూపించేస్తాం అని.
బాయ్.
బాయ్. అమ్మో, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. చూసారా, ఇది కూడా నేర్చేసుకున్నాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి అంటాడు ఈ మధ్య అంతా ఎప్పుడు వీడియో తీస్తున్నా కానీ. సో అది ఇంక మేము త్వరగా స్టార్ట్ అవ్వాలి, మళ్ళీ ఈవినింగ్కి వచ్చేయాలి కాబట్టి. ఈవినింగ్ మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, గ్రాసరీస్ అవి తెచ్చుకోవాల్సింది ఉంది. మళ్ళీ వీక్ అంతా ఖాళీ ఉండదు, ఈ రోజే వెళ్ళాల్సి ఉంటుంది. దానికి కూడా ఇంకా త్వరగా వచ్చేసి ఆ పని కూడా ఖాళీ చేయాలి. సండే అనుకుంటాం కానీ అసలు సండే వస్తే పనులే సరిపోతాయి. అయితే ఏదో ఫంక్షన్, ఊరు వెళ్ళడము, లేకపోతే ఏదో ఒక వర్క్, ఇలానే గడిచిపోద్ది. వీక్ అంతా సండే గురించి వెయిట్ చేస్తామా, వీకెండ్ మాత్రం చిటికలో అయిపోద్ది అనిపిస్తుంది నాకు.
సో ఇంక వీక్ అంతా ఖాళీ ఉండట్లేదు మా ఇద్దరికి. ఇంకా అందుకని ఇవాళ గ్రాసరీస్ కూడా మ్యాక్సిమం తెచ్చేసుకోవాలి. ఇంక ఈవినింగ్ వచ్చాకే ఇంకా త్వరగా స్టార్ట్ అయిపోతాము. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో చేతనైతే ఊరెళ్ళడానికి ఇలా క్యూట్గా రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా రెడీ అయిన తర్వాత ఫొటోస్ వీడియోస్ తీస్తారు కదా మా హస్బెండ్, యాజ్ యూజువల్గా ఆయనకి చాలా ఓపిక. అసలు మేము వద్దొద్దు అంటున్నా కానీ మాకు ఫొటోస్ తీస్తారనమాట. చేత నేను ఎలా అంటే ఫస్ట్ తీసేటప్పుడు ఇంకా చాలా చాలా అంటూ ఉంటాము, తీసిన తర్వాత అవే చూసి మురిసిపోతుంటాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో తీసేటప్పుడు ఓపికగా ఆగండి ఇలా తీస్తాను అలా తీస్తానని తీస్తారు. అయిపోయిన తర్వాత ఏమో ఇంకా అవి చూపిస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాము. తీసేటప్పుడు మాత్రం అసలు కోఆపరేట్ చేయమనుకోండి. ఈ విషయంలో చేతన్ నా అలాగే అనిపిస్తుంది. కానీ నేను ఎలా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను రా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే. నాకేంటో ఈ ఫొటోస్ వీడియోస్ వీటి సైడ్ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఏంటో, కానీ నేను యూట్యూబ్ ఛానల్ ఎలాగా స్టార్ట్ చేశాను ఎలాగ రన్ చేస్తున్నాను అనుకుంటా. మా హస్బెండ్కి ఈ సైడ్ ఇంట్రెస్ట్ అనమాట. కానీ ఆయన ఎడ్యుకేషను జాబ్ ఆ సైడ్ వెళ్ళారు. సో అంతే కదా, మనల్ని యూనివర్సిటీ తీసుకెళ్తే అటు వెళ్ళడమే. అలా అయితేనే ఆ గో విత్ the flow అన్నట్టు ఉంటేనే లైఫ్ కూడా బాగుంటుంది. సో అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా, అనుకున్నవి జరగకపోయినా మనకి ఏది మంచో అది జరుగుతుంది. నేను అదే బిలీవ్ చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా మేము ఊరు వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఏలూరు వెళ్తున్నాం మా ఊరు. ఇంకా చేతన్ నేను మా హస్బెండ్ ముగ్గురం కలిసి బైక్ మీద స్టార్ట్ అయ్యాము. పొద్దున్నే కదా, క్లైమేట్ అంతా చాలా బాగుంది అండ్ మంచిగా పీస్ఫుల్గా స్టార్ట్ అయ్యాము. చేతన్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాం కాబట్టి హ్యాపీగానే ఉందిలేండి. వాడైతే మంచిగా పడుకుంటాడు త్రూ అవుట్ the journey కూడా, ఫుల్గా ఉంది కాబట్టి టమ్మీ అంతా. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యాము స్పీడ్గా, ఇంకా రీచ్ అయిపోతాం అనుకునేలోగా స్టార్టింగ్లోనే భీమవరంలోనే రైల్వే గేట్ వేస్తారనమాట. ఇంకా గేట్ వేస్తే చాలు సగం ఎనర్జీ అక్కడే పోతుంది. ఎందుకంటే ట్రైన్స్ వెళ్ళి మళ్ళీ ఆ గేట్ తీసేసరికి చాలా టైం పట్టేస్తుంది. సో అలానే ఆలస్యం అయిపోయింది. ఇంకెప్పుడు అనుకుంటామో చాలా ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి త్వరగా వెళ్ళాలని, బట్ ఎప్పుడు అలాగే జరుగుద్ది అనమాట. ఏదో ఒకటి అడ్డు ఖచ్చితంగా వస్తుంది. సో ఈరోజు అయితే తొలి ఏకాదశి అనమాట. సో అందుకే ఇంట్లో కొంచెం చిన్నగా దేవుడికి పూజ చేసుకొని ఇంకా బయలుదేరాం అనమాట. అవంతా ఏం షూట్ చేయలేదులేండి, ఇంకా అవన్నీ చేస్తూ చూస్తూ వచ్చారనుకోండి ఇంకా టైం అయిపోద్ది అనమాట. ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక బయట చేసాం ఈరోజు. సో ఇంకా దారిలో ఆగాము. చేతనైతే ఇంక వచ్చే దారిలో అంతా పడుకున్నాడు. ఇక వాడు కాస్త లేచి ఆ టైంకి ఫ్రెష్ అవుతాడు కదా, ఇంకా అప్పుడు ఏమన్నా ఆకలేస్తే తింటాడేమో అన్నట్టుగా వాడి కోసం మేము అరౌండ్ టెన్ వరకు వెయిట్ చేసాం. కానీ వాడైతే లేవలేదు. ఇంకా మేమే లేపాం అనమాట. లేపి మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాం తింటావా అంటే తినలేదనమాట. మార్నింగ్ అయితే ఓట్ మీల్ తిన్నాడు. ఇంకా అదైతే వాడికి ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా అందుకే మ్యాక్సిమం ఎప్పుడు ఓట్స్ తిన్నా మధ్యాహ్నం వరకు ఇంకా వాడు ఫుల్గా ఫీల్ అవుతాడనమాట. మిడ్ మార్నింగ్ స్నాక్ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించడు. ఇంకా అలా అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైం అవుతున్నట్టు ఉందిలేండి. అప్పుడు ఇంక ఏలూరు అయితే రీచ్ అయిపోయాము. ఇంక ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే త్రూ అవుట్ the journey కూడా అంతా చాలా బాగుంది క్లైమేట్, ఎక్కడ ఎండ అలా లేదు. బట్ ఏలూరు వచ్చిన తర్వాత కాస్త అలా ఎండ అనిపించింది, కానీ ఇంకా మా ఊరు వెళ్ళే దారిలో ఇంకా అంతా నార్మల్గానే ఉందన్నమాట. ఇంకా ఈ జర్నీ అంతా కూడా బాగానే జరిగిందిలేండి. మోస్ట్లీ పెద్ద ఎండ అట్లా ఏం లేదు. ఫుల్ రెయిన్స్ పడడం వల్ల ఏమో కానీ చల్లబడిపోయింది వాతావరణం, బాగానే ఉంది మేము వెళ్ళిన రోజు అయితే. అండ్ ఇంకా మా ఊర్లో అనమాట ఇది స్టార్టింగ్లోనే విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆంజనేయ స్వామి విగ్రహాలు ఈ రో ఈ మధ్య చాలా ఊర్లలో చేస్తున్నారు కదా ఇలా విగ్రహ ప్రతిష్టలు. నేను చాలా చోట్ల చూసాను. మొన్న హాలిడేస్కి వెళ్ళినప్పుడు మా వదిన వాళ్ళ ఊర్లో కూడా జరిగిందనమాట.
ఇలా ప్రతి ఊర్లో ఇంకా పొలిమేర దగ్గరలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నారు కదా. కొన్ని ఊర్లలో అయితే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉంటుంది. బట్ కొన్ని ప్లేస్లు ఏంటంటే నేనైతే ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో చూశాను ఊర్లలో అలా పెట్టడం. ఇంకా మా ఊరు మా వదిన వాళ్ళ ఊరు కాకుండా ఇంకో టూ ప్లేసెస్లో కూడా దారిలో చూసాను అనమాట. సో ఇంక ఇక్కడైతే రీచ్ అయిపోయాము. వచ్చిన తర్వాత ఇంకా మాట్లాడుతూ ఉన్నాను అనమాట నేనైతే. మా చేతనైతే ఇంకా అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఫుల్ టు ఎంజాయ్ చేశాడులేండి ఈ రోజు రోజంతా వాడు ఫుల్ ఎంజాయ్ చేశాడు. క్లైమేట్ అంతా బాగుండడం వల్ల జర్నీ అలసట అట్లా ఏం తెలియలేదు. మామూలుగా ఎండ ఉందనుకోండి అస్సలు ఉండలేకపోయేవాళ్ళం. ఇంకొచ్చిన తర్వాత చల్లగా పానకం చేశారనమాట. ఇంకా అది ఇస్తే కూల్ కూల్గా తాగుతూ ఉన్నాము. ఇంకా చేతని తాగరా అంటే వాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. వాడికి ఏంటో ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కొత్త కొత్తగా ఉంది. ఈ పిల్లలు కూడా ఇంకా అందరూ కొత్త కొత్తగా చూస్తున్నారనమాట. తను ఓమిక, మా అన్నయ్య వాళ్ళ పాప. ఇంకా ఈ తర్వాత హర్షిత్ చేతనైతే ఫుల్ ఆటలు స్టార్ట్ చేశారు. ఇంకా చేతను హర్షిత్ అయితే ఈసారి బాగానే ఫుల్గా ఆడుకున్నారులేండి. వాళ్ళిద్దరు అయితే త్వరగా మింగిలైపోయారు, ఈజీగా ఆడుకున్నారనమాట. హర్షిత్ అయితే మా అక్క వాళ్ళ అబ్బాయి తను. సో ఇంక వీళ్ళ ముగ్గురికి మూడు ఉయ్యాలు కట్టున్నాయి ఇక్కడ. ఇంకా ఫుల్ స్పేషియస్గా ఉందేమో, ఈ ఉయ్యాలతో రకరకాలుగా ఫుల్ ఆటలు ఆడుతున్నారు. ఇంక వీళ్ళు ఆడుకుంటూ ఉంటే మీన్ వీళ్ళు మా అన్నయ్య అక్కేమో ఇక్కడ తోటకూర లివర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. నేను కర్రీ తినను కానీ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి మనకు తెలియదు అసలు ప్రాసెస్.
ఏ ఎందుకుండవు?
పడదు పడదు.
వేలు కాలుతుందా? అబ్బో, ఎవరు చెప్పారు నీకు? నానా.
చెప్పు ఇక హాయ్ అంటే సే హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
ముగ్గురు చెప్పండి. ఇటు చూడమ్మా హర్షిత్.
ఇంకా బావకంటే హైఫై హైఫై అంటే ఇవ్వు.
అండ్ ఈ కర్రీ అయితే ఫ్రైలా చేశాడనమాట అన్నయ్య. చాలా టేస్టీగా వచ్చింది, బాగుంది. ఇంకా తోటకూర లివర్ని ఇలా పెట్టి స్టీమ్ చేస్తున్నారనమాట. ఆవిరి కుడుము చేసేది ఉంటుంది కదా, సో అదనమాట దాంతో చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే పిల్లలకి ఫుడ్ పెట్టే కార్యక్రమం జరుగుతుందనమాట. వీళ్ళు రకరకాలుగా ఆడుతున్నారు కానీ ఒక్క ముద్ద తినడానికి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడంట ఇవన్నీ క్యాట్స్ అంట. వీళ్ళు ముగ్గురు కూడా చెరువి ఒక్కటి బ్యాలెన్స్. మా అక్క వాళ్ళ పాప తనైతే పడుకుందనమాట వెళ్ళి గోల్ చేసే టైంకి. ఇంక లేచిన తర్వాత తను కూడా వచ్చింది, అప్పుడప్పుడే లేచిందనమాట. వీళ్ళు మాత్రం ఇంక వచ్చినప్పటి నుంచి ఫుల్ ఆటలు స్టార్ట్ చేశారు. అసలు నమ్మరు మీరు, మేము ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వెళ్ళాము మా ఇంటికి. అసలు త్రీ త్రీ థర్టీ ఎలా అయిపోయిందో కూడా తెలియలేదనమాట. వీళ్ళు అంతలా ఆటలు అసలు టైమే తెలియకుండా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక మా వాడైతే నార్మల్గా కాదు, చెలరేగిపోయాడు అనమాట వీళ్ళందరితో కలిసి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అసలు ఓమిక చూడండి ఉయ్యాలతో రకరకాల ఫీట్లు చేస్తుంది.
కాదమ్మా పేరు ఇంకా బాగా బావ అనాలి బావ.
బావా కాదంట.
ఏరా నీకేంట్రా నష్టం? ఆ? ఆహా, నాకు నష్టమేం లేదు, నీకే నష్టం.
కాదు, వండేవాళ్ళన్నా ఉండొద్దా? అనాలి కదా. ఆ? అనాలమ్మా, ఆపరేషన్ అనాలద్దా?
గుండు.
గుండు. సర్లే సర్లే రా.
ఇక్కడ మా చేతన్ గారు అయితే అలిగేశారనమాట. ఓమిక పాపం తనకి టూ ఇయర్స్ కూడా లేవన్నమాట. ఆగస్ట్ లెవెన్కి అట్లా తనకి టూ ఇయర్స్ వస్తాయి. సో ఇంకా తనకి మాటలు సరిగ్గా రాక చేతన్ అని పిలవమంటున్నాడు. చేతన్ వాడినేమో బావా అంటుంది, బావా అని చక్కగా వరుస పెట్టి పిలుస్తుంది. అయినా మా వాడికేమో కోపం వచ్చేసి అలిగేశాడు. బావా అనొద్దు చేతన్ అనే అనాలంటున్నాడు అనమాట. నీకేంట్రా బాధ అంటున్నారు మా హస్బెండ్. అయినా సరే వినిపించుకోవట్లేదు వాడు. అసలు ఎంతసేపు అలిగాడు అనుకుంటున్నారు, అక్కడ ఉన్నంతసేపు ఇదే అనమాట. మాకు భలే ఫన్నీ అనిపించింది. పిలవడం ఓమికని బావా అని అనమనడం, అది అన్న తర్వాత వీడేమో ఏడవడం అనమాట. వద్దు అలా పిలవకూడదు, వద్దు నన్ను చేతనని అనాలి అంటున్నాడు. భలే ఫన్నీగా అనిపించింది అసలు. ఒరే పర్లేదురా చక్కగా వరుస పెట్టి నీట్గా పిలుస్తుంది కదమ్మా అంటుంటే వద్దు నన్ను చేతననే అనాలి అని అన్నాడు. ఇంకా అసలు కామెడీ జరిగింది లేండి అక్కడ. ఇంకా మేము కూడా లంచ్ చేసేసాము. ఇంకా సాంబార్ అండ్ అలాగే తోటకూర లివర్ ఫ్రై అనమాట. రెండింటి కాంబినేషన్ నాకైతే బాగా నచ్చింది. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పిల్లలు ఇక్కడ భోజనం చేయకపోతే మా అన్నయ్య అక్కడ ఫిష్ ట్యాంక్ ఉంది, ఫిషెస్ ఉంటే చూపిస్తాను రండి అంటే ఇంక తిన్నారనమాట వాళ్ళు. ఇంకా అందరినీ తీసుకుని మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ మా ఇంటి పక్కనే మా తోట ఉంటుంది అనమాట. రెండు పంట కాలువలు ఉంటాయి, అవి దాటిన తర్వాత మా తోట ఉంటుంది. ఆ తోటలోకే వచ్చాము ఇప్పుడు. సర్లే ఇంకా పిల్లలకి ఆ ఫిష్లు చూపించినట్టు ఉంటుంది. అంటే ఫిష్లు అంటే మధ్యలో రెండు కాలువలు ఉన్నాయి కదా, వాటిలో ఫిష్లు అనమాట. ఇంకా అవి చూపించినట్టు ఉంటుంది, మేము కూడా తోటలోకి చల్లగా చక్కగా అలా వచ్చినట్టు ఉంటుంది. మీకు కూడా ఈ తోట చూపిద్దాం అన్నట్టుగా వచ్చానమాట. బాగుంటుంది. మా చిన్నప్పుడు ఇంకా బాగుండేది. ఈ మధ్య అంత మెయింటెనెన్స్ అట్లా ఏం లేక అలా అయిపోయింది అనమాట. ఇంకెవరు ఉండరు కదా, ఇంకెవరికి వాళ్ళ జాబ్స్, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయాము, ఇంకెవరు ఉండి చేసే అంత లేదు అక్కడ. సో అందుకనే మెయింటెనెన్స్ లేక అలా ఉందన్నమాట. లేకపోతే మా చిన్నప్పుడు చాలా బాగుండేది. ఇవేమో తోటకూర, గోంగూర ప్లాంట్స్ అనమాట, గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నాయి. అండ్ ఇదైతే కంద మొక్కలు. సో ఇలా చాలా ప్లాంట్స్ ఉంటాయి. అలాగే వెదురు, చింత చెట్లు ఇంకా చాలా ఉంటాయి. ఇదేంటంటే మోస్ట్లీ గడ్డి వాములు అవి వేసుకోవడానికి వాటికి యూజ్ చేస్తారనమాట. సో పెద్దగా దీనిలో అంటే ఏం పండించేవి అట్లా ఏం ఉండదు. బట్ ఈ ప్లాంట్స్ అన్నీ కూడా కొత్తగా పెట్టిన ప్లాంట్స్ ఉంటే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉన్నాయి. అందులో నాకే సగం తెలీదు, మా అన్నయ్య చూపించి చెప్తున్నాడు అనమాట. ఇంకా మా అన్నయ్యకి బాగానే తెలుసు, నాకు అందులో సగం ప్లాంట్స్ తెలీదు. ఇక్కడైతే ఇంకా ఇవి సంపంగి పూలు ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నా మీకు. ఈ ప్లాంట్ది కాదులేండి, అంటే ఈ చెట్టుది కాదు నేను పెట్టుకుంది. మా వదిన, అదే అన్నయ్య వాళ్ళ వైఫ్ ఊరు వెళ్ళారనమాట. వాళ్ళ అమ్మగారింటి దగ్గర గ్రామ దేవతకి సారి సమర్పిస్తున్నారంట తొలి ఏకాదశి రోజు. ఇంకా అందుకే వదిన ఊరు వెళ్తే వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఆ రోజు వెళ్ళి ఆ రోజు వచ్చేసారు. ఇంకొచ్చేటప్పుడు బ్యాంగిల్స్ అమ్మవారివి, తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన పువ్వులు అవి తీసుకొస్తే ఇంకా అవి పెట్టుకున్నాను అనమాట నేను. ఇక్కడైతే ఇంకా వీళ్ళందరూ నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ అనమాట, కజిన్స్. ఈ నెక్స్ట్ జనరేషన్ కజిన్స్ అందరినీ కూర్చోబెట్టి హాయ్ చెప్పిద్దామంటే అదో పెద్ద టాస్క్ అయింది. వీళ్ళు అస్సలు ఒకళ్ళు కోఆపరేట్ చేస్తే ఒకళ్ళు కోఆపరేట్ చేయట్లేదు. ఈవెన్ చెర్వి కూడా పడుకుని లేచిన యాక్టివ్గానే ఉంది. అసలు ఓమిక అయితే ఎవర్రా మీరు అన్నట్టు చూస్తుంది.
ఆ, ఇదిగో ఇట్లా ఓమో ఓమో
హాయ్ హాయ్ హాయ్.
ఓమో
ఏ ఎందుకు మీరు అలా అరుస్తున్నారు అనుకుంటుంది.
ఇదిగో ఇట్లా అనాలమ్మా, ఇట్లా అను, నేను ఇస్తా కాయ.
ఇంకో బాయ్ చెప్పు.
మీరు ఎన్నన్నా చెప్పండి నేను తగ్గేదిలే అన్నట్టుగా చూస్తుంది అనమాట ఓమిక అయితే. భలే నవ్వుకున్నాం మేము. ఇంకా హర్షిత్ చేతనైతే అసలు మేము తగ్గేదిలే అన్నట్టు చెప్తూనే ఉన్నారు.
How are you? ఈ రోజు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను.
ఆ, నా గార్డెన్ చూపిస్తాను.
నా గార్డెన్ చూపించాను.
ఏదో నీ గార్డెన్ చెప్పి, నీ పేరేంటి?
చూపి మొక్కలు,
హర్షిత్. నీ గార్డెన్ ఏది చూపి హర్షిత్. అదేనా మొత్తం ఆ ప్లాంట్స్ అన్ని చూపి.
ఇంకా చూపి మొక్కలు.
అవన్నీ నీ గార్డెన్లో ప్లాన్సా? Okay,
Bye friends.
then say bye.
Bye friends.
మళ్ళీ కలుద్దాం.
ఇదిగో తమ్ముడు కూడా వస్తాను.
చెప్పు ఇక్కడ
ఆ తమ్ముడు చెప్తారంట, చెప్పు.
ఇక్కడ నుంచో చేద్దాం.
ఈడు అలాగే అంట.
చెప్పు, లైక్ చేయండి షేర్ చేయండి చెప్పు.
ఆ, చెప్పు నువ్వు, చెప్పు నువ్వు చెప్పు.
చెప్పలేదు నువ్వు చెప్పు నుంచో.
నువ్వంటే మొక్కలు చూపి అత్తకి. ఇదిగో వీళ్ళకి ఎర్ర అసలు.
ఇక్కడ నుంచో మా గార్డెన్ అని చూపి అమ్మ.
ఆ, చెప్పు చూపి.
లైక్ చేయండి షేర్ చేయండి అను చేదాన్ చెప్పు.
Like like share subscribe.
Bell icon మరి.
షేర్
మళ్ళీ నొక్కండి. బాయ్ చెప్పు.
షేర్ చేయాలి.
Bye.
చెప్పు.
Bye friends.
ఇద్దరు హాయ్ చెప్పండి. Hi friends,
How how are you? How are you?
future YouTubers.
ఈ రోజు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను.
నా గార్డెన్ చూపిస్తాను.
నా గార్డెన్ చూపిస్తాను.
ఆ, ఇవే నా ప్లాంట్స్.
ఇదిగోండి మా plants.
Like share subscribe చెప్పండి.
చెప్పు.
Like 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 share subscribe
Like share subscribe, bell icon కొట్టండి అని చెప్పు.
Bell icon.
bell icon కొట్టండి.
Bye.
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 Very good very good.
<laughs>
ఇక్కడ మా హర్షిత్ అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడంట. మీరు సబ్స్క్రైబ్ అంటే చేయండి చెప్తున్నాడు. సరదాగా అంటున్నానులేండి, వాళ్ళు ఏం స్టార్ట్ చేయలేదు. కానీ ఏంటంటే వాడు అలా చెప్తున్నాడు అనమాట, చూస్తాడు కదా, ఇంకా చూసింది అలా చెప్తున్నాడు. ఇంకా చెప్తావా వీడియోలో అంటే చెప్పాడనమాట. ఇంకా ప్లాంట్స్ దగ్గర నుంచోబెట్టి ఇంకా గార్డెన్ చూపించా అంటే చూపించాడు, చెప్పాడు. ఇంకా అవన్నీ కూడా మెమరీలో ఉంటాయి కదా, అందుకని అని చెప్పేసి నేను ఇంకా వాయిస్తో పాటే యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే మా పెద్దమ్మ ఇంకా మా పెద్దనాన్న పొలంలో ఆర్గానిక్గా రైస్ అండ్ అలాగే పెసలు మినువులు అవి పండిస్తున్నారంట. ప్రజెంట్ పెసలు ఉంటే ఇంకా అవి తీసుకొచ్చి ఇచ్చారు నాకు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక ఫోటో అనమాట. ఇది ఎప్పుడు two thousand seventeen or sixteen అనుకుంటా. ఆ టైంలో మా ఊర్లో ధ్వజస్తంభ స్థాపన జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు దిగిన ఫొటోస్ అనమాట, మేము అందరం కలిసి దిగిన ఫొటోస్ మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా సరే ఇవ్వమంటే ఇచ్చిందనమాట. నేను ఇంక వీడియోలో పెడితే ఎప్పటికైనా ఒక మెమరీలో ఉండిపోద్ది కదా, ఇక మన దగ్గర ఉన్నా కానీ ఆల్బంలో మేబీ పోవచ్చు, కానీ ఇంకా యూట్యూబ్లో ఉంటే స్టాగ్నెటెడ్గా అలానే ఉంటుంది కదా. ఇంకా అందుకనే ఒక ఫోటో అయితే తీసుకుని వీడియోలో మీతో షేర్ చేసినట్టు ఉంటుంది, నాకు మెమరీలో ఉంటుందని పెట్టా అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి మళ్ళీ బ్యాక్ టు ఏలూరు అయితే వచ్చేసాము.
ఇంక ఏలూరులో ఏంటంటే ఒక చిన్న షాపింగ్ ఉందన్నమాట. ఇది అనుకోలేదులేండి, సడన్గానే వెళ్ళాము. ఎందుకంటే మా నాన్న చేతనికి డ్రెస్ తీసుకోమని అమౌంట్ ఇచ్చారు, ఇంకా అక్కడే తీసుకుందాము. ఏలూరులో అయితే మనకి Zudio ఉంది కదా, సో నాకు Zudio లో షాపింగ్ చేయాలని, ఈ యూట్యూబ్లో వీడియోలు చూస్తాం కదా, Zudio లో తక్కువ ప్రైస్కి వస్తాయి, మంచిగా ఉంటాయి అవి అని. ఇక అవన్నీ విన్నప్పటి నుంచి ఒక ఒకటి ఉండిపోయింది. అండ్ that ఇంకా ఆంటీ లలిత వీళ్ళు కూడా Zudio లో తీసుకొచ్చారనమాట చేతనికి డ్రెస్సులు అవి గిఫ్ట్ చేయడానికి వాటికి. సో అప్పుడు కూడా నాకు అవి బాగున్నాయి అనిపించింది. సర్లే ఇంకా యూట్యూబ్లో చూస్తే వాళ్ళు బాగున్నాయి అంటున్నారు, వీళ్ళు తెచ్చిన బట్టలు కూడా బాగున్నాయి కదా, సరే చూద్దాం ఇంక ఏలూరులో ఎలాగో ఉంది కదా, అండ్ అలాగో తీసుకోమన్నారు కదా మా నాన్న అని చెప్పేసి వచ్చాను నేను. ఇంకా చేతనికి వాళ్ళ తాతయ్య షాపింగ్ అనమాట ఇది. ఇంకా ఫస్ట్ అయితే వచ్చి రాగానే నేనైతే మిర్రర్లో మంచిగా <laughs> చూసుకుంటూ వీడియో తీసుకుంటూ ఉన్నా. మా హస్బెండ్ అక్కడ షార్ట్స్ ఏమో ఉంటే చూస్తూ ఉన్నారు. అండ్ ఇంకా మనం వచ్చిన పర్పస్ కిడ్స్ సెక్షన్ కాబట్టి దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టాము, because మనకు అంతకుమించి టైం కూడా లేదు అక్కడ. అప్పటికే అరౌండ్ ఫైవ్ అయిపోయిందిలేండి. నేను ఇంటికి రావాలి, గ్రాసరీ తెచ్చుకోవాలి, అది ఇది అని రకరకాలు చెప్పాను కదా మీతో ఇంట్రోలో. నా థాట్స్ అన్నీ అవే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అలా అలా ఒక్కొక్కటికి యాడ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి నైట్ ఎయిట్ దాటేసింది అనమాట. కానీ సంహవ్ ఈ రోజంతా బాగా ఎంజాయ్ చేసాంలేండి. అండ్ చేతనికి కూడా మంచిగా బర్త్డే షాపింగ్ కూడా అయిపోయిందని చెప్పాలి. లాస్ట్ టైము రిలయన్స్ ట్రెండ్స్కి వెళ్ళాం కదా, అక్కడ కలెక్షన్ అసలు ఏం నచ్చలేదు నాకు. ఆఫర్స్ అయితే ఉన్నాయి కానీ బట్ కలెక్షన్ ఏం లేదనమాట. లాస్ట్ ఇయర్ కలెక్షన్ బాగుంది. లాస్ట్ ఇయర్ అయితే టూ డ్రెస్సెస్ తీసుకున్నాం అక్కడే చేతన్ కోసం. బట్ ఈ ఇయర్ అయితే అసలు కలెక్షన్ ఏం బాగాలేదు. ఇంకా Zudio లో ఏమన్నా ఉంటాయేమో అని చూద్దామని వచ్చామన్నమాట. అండ్ నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయిందిలేండి. నాకైతే నచ్చాయి Zudio లో ఉన్న క్లోదింగ్ అంతా. క్లోదింగ్ అంతా అంటే ఓవర్ లుక్లో అలా వేసేసాను అనుకోండి. కిడ్స్ సెక్షన్ మాత్రమే కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేశాను, కానీ రిమైనింగ్ అంతా కూడా అలా ఓవర్ లుక్లో వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే ఇది టూ ఫ్లోర్స్ ఉంది Zudio ఏలూరులో. మనకి అంత టైం లేదు. అండ్ ఎక్స్ప్లోర్ చేసి కొనడానికి కూడా ఇప్పుడు మా హస్బెండ్ ఆ టైంకు ఊరుకోరనమాట. త్వర త్వరగా కానివ్వండి ఇంక వెళ్ళిపోదాం, లేట్ అయిపోద్ది, చీకటి అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు అప్పటికే. ఇంకా కలెక్షన్ బాగుంది కదా వీడికి మాత్రమే తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆగారనమాట. ఇంకా మేము అవి చూస్తూ తీసుకుంటూ ఉంటే మీన్ వైల్ చేతన్ గారు ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నారనమాట. ఇంకా ట్రాలీలు వెనకాలకి వెళ్ళడం, లేకపోతే ఆ కబోర్డ్స్ వెనకాలకి వెళ్ళడం, ఆ టేబుల్స్ కింద దూరడం, రకరకాల యాక్టివిటీస్ చేస్తున్నాడు. వాడికి మాత్రం ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా బాగుంది. మార్నింగ్ నుంచి జర్నీ చేసాము, ఊర్లో ఫుల్గా ఆడాడు, తిరిగాడు, ఏమాత్రం పడుకోలేదు. కానీ ఏమాత్రం ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వలేదు చూడండి అసలు. చక్కగా ఇక్కడ కూడా మళ్ళీ పరుగులు పెడుతూ ఆడేసుకుంటున్నాడు. నాకే ఇంకా నీరసంగా అనిపించింది, అబ్బాయి ఇప్పుడు షాపింగ్ ఎందుకులే అనిపించింది. కానీ మళ్ళీ మేము రావడానికి చాలా టైం పట్టేస్తుంది, ఇంకెందుకులే పనిలో పని అయిపోద్ది, బర్త్డే లోపు రావడం అసలు కుదరదు ఇంకా అనేసి మళ్ళీ వచ్చాము. కానీ వచ్చినందుకు నాకు చాలా నచ్చిందిలేండి, Zudio లో కలెక్షన్ బాగుంది. ఇంకా లేడీస్ వేర్లో వెస్ట్రన్ అయితే ఇంకా బాగున్నాయి. కాకపోతే మనం కొంచెం ఒక టూ అవర్స్ అయినా టైం స్పెండ్ చేయాలండి సాలిడ్గా, అప్పుడు మొత్తం Zudio అంతా ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము. ఇంకా లిప్ బామ్స్ కానీ అన్నీ ఇంకా చాలా బాగున్నాయి అనమాట. బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే మంచి రీజనబుల్ ప్రైజెస్కి వస్తున్నాయి. నాకైతే బాగా నచ్చాయి అవన్నీ కూడా. బట్ చెప్పాను కదా టైం కేటాయించేది లేక ఇంకా చాలా తక్కువ తీసుకోవాల్సి వచ్చిందనమాట. బట్ నేను కొన్ని తీసుకున్నా, చేతనికి కొన్ని తీసుకున్నా. సో అలా అరౌండ్ త్రీ కే వరకు చేసాంలేండి షాపింగ్. అలా అలా ర్యాండమ్గా తిరిగితేనే అంత అయిందంటే సాలిడ్గా టైం స్పెండ్ చేస్తే బాగానే అవుతుంది బిల్ అనిపించింది. అసలు ఎంత అవుతుంది అని కూడా నేను అనుకోలేదు. అలా ఇంకా చేద్దాం చేద్దామని చేసాను అనమాట. బట్ చేతనికైతే మంచిగా తీసుకున్నానులేండి, అనుకున్నట్టుగానే మంచి కలెక్షనే దొరికింది. అండ్ వాడికి లేనివే తీసుకున్నాను అనమాట, కలర్ కాంబినేషన్స్ అవి కూడా. ఇక్కడైతే వాడు ఇంకా బయట వాళ్ళకి మీకు అందరికీ హాయిలు చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. ఇంకా బయట అయితే ఫుల్ రష్ ఉంది రోడ్డు. అంత ఇంతకుముందు అయితే ఇటు సైడ్ అంతా ఏం ఉండేది కాదు అసలు. ఏంటంటే కొన్ని కొన్ని ఉండేవి ఆఫీసులు లాంటివి, గవర్నమెంట్ ఆఫీసులు అవి అంతే తప్ప అసలు ఇంత రష్ ఇన్ని మాల్స్ అయితే అసలు లేవు. బట్ ఇప్పుడు ఏలూరు చాలా డెవలప్ అయిపోయింది. ఇంకా మనకి భీమవరం కన్నా ఏలూరులోనే ఎక్కువ ఉన్నాయి అనిపించింది నాకైతే ఇంత మాల్ చూసిన తర్వాత. సిఎంఆర్ సెంట్రల్ కూడా వచ్చేసింది కదా. సో ఇంకా అక్కడ షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఏ షాపింగ్ చేసాము ఏంటనేది కూడా నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను, because ఈ బ్లాగ్ చాలా లెంతీ అయిపోయింది కదా, ఇప్పటికే ట్వంటీ మినిట్స్ దాకా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి షాపింగ్ చేస్తానో, నేను తీసుకున్నవి, చేతనికి తీసుకున్నవి అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.